విశాఖపట్నంలో ఏర్పాటు చేయనున్న డేటా సెంటర్పై రాజకీయ చర్చలు జోరందుకున్నాయి. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాజెక్టులో అదానీ గ్రూప్ భాగస్వామ్యాన్ని స్పష్టం చేస్తూ ఇరవై మూడు అంశాలతో ఆధారాలు సమర్పించారు. గూగుల్ సంస్థ రాష్ట్ర ప్రభుత్వ IT కార్యదర్శి భాస్కర్కు రాసిన లేఖలో ఈ డేటా సెంటర్ నిర్మాణం కోసం భూమిని అదానీ సంస్థకు కేటాయించాలని స్వయంగా సూచించినట్లు జగన్ వెల్లడించారు. ఈ లేఖ ద్వారా గూగుల్, అదానీ గ్రూపులు కలిసి ఈ ప్రాజెక్టును చేపడుతున్నాయని స్పష్టమైందని ఆయన పేర్కొన్నారు. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో అదానీ గ్రూప్ మూడు వందల మెగావాట్ల సామర్థ్యంతో ఈ డేటా సెంటర్ నిర్మాణానికి ముందుకొచ్చినట్లు జగన్ వివరించారు. ఈ ప్రాజెక్టు కోసం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలతో పాటు సింగపూర్ ప్రభుత్వం నుంచి సముద్ర మార్గంలో కేబుల్ ఏర్పాటుకు అనుమతులు కూడా తీసుకున్నట్లు ఆయన తెలిపారు. అయితే ఈ ప్రాజెక్టు గురించి ఇప్పటివరకు తెలుగుదేశం పార్టీ, దాని అనుకూల మీడియా అదానీ పేరును ప్రస్తావించడానికి ఇష్టపడలేదని, కేవలం గూగుల్ డేటా సెంటర్గానే ప్రచారం చేస్తూ వచ్చాయని జగన్ ఆరోపించారు. జగన్ వెల్లడించిన లేఖతో పాటు ఆధారాలు బయటకు రావడంతో తెలుగుదేశం పార్టీ కూడా అదానీ గ్రూప్ భాగస్వామ్యాన్ని అంగీకరించక తప్పని పరిస్థితి ఏర్పడింది. అయితే ఈ డేటా సెంటర్ను అదానీ నిర్మిస్తున్నప్పటికీ డేటా మొత్తం గూగుల్దే కాబట్టి ఇది గూగుల్ డేటా సెంటర్గానే పరిగణించాలని తెలుగుదేశం మీడియా వాదిస్తుంది. గూగుల్ వంటి అంతర్జాతీయ సంస్థ పేరు చెప్పడం వల్ల రాష్ట్రానికి గౌరవం, ఇతర కంపెనీల ఆకర్షణ పెరుగుతుందని వారు అంటున్నారు. అయితే ఈ ప్రాజెక్టు క్రెడిట్ను పూర్తిగా తమ ఖాతాలో వేసుకునేందుకు చంద్రబాబు నాయుడు ప్రయత్నిస్తున్నారని, అందుకే అదానీ గ్రూప్ను కార్యక్రమాలను నిర్వహించలేదని వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తుంది. అదానీ ప్రమేయం బయటపడితే వైఎస్ఆర్సీపీ హయాంలో ఈ ప్రాజెక్టుకు జరిగిన ప్రయత్నాలు వెలుగులోకి వస్తాయని, దీంతో క్రెడిట్పై వివాదం తలెత్తుతుందని వారు అంటున్నారు. అదానితో పాటు భారతీ ఎయిర్టెల్ కూడా సముద్ర మార్గంలో కేబుల్ కనెక్టివిటీలో కీలక పాత్ర పోషించినప్పటికీ ఈ సంస్థల పేర్లను ఇప్పటివరకు ప్రస్తావించకపోవడం గమనార్హం. మరోవైపు వైఎస్ఆర్సీపీ డేటా సెంటర్ను వ్యతిరేకిస్తుందన్న ఆరోపణలను జగన్ ఖండించారు. డేటా సెంటర్తో ఉద్యోగ అవకాశాలు పెద్దగా రావని, అందుకే తమ హయాంలో అదానితో ఒప్పందం చేసుకున్నప్పుడు పక్కనే I T campus development centre ఏర్పాటు చేసి ఇరవై ఐదు వేల ఉద్యోగాలు సృష్టించాలని ప్రతిపాదించినట్టు ఆయన చెప్పారు. ఇప్పుడు గూగుల్, అదానీలు ఒక గిగావాట్ సామర్థ్యంతో డేటా సెంటర్ నిర్మిస్తుంటే ఇలాంటి ఉద్యోగ కల్పన ప్రతిపాదనలు ఎందుకు చేయలేదని వైఎస్ఆర్సీపీ ప్రశ్నిస్తుంది. ఈ వివాదంలో రాజకీయ ఆరోపణలు, ప్రత్యారోపణలు కొనసాగుతున్నప్పటికీ విశాఖ డేటా సెంటర్ ప్రాజెక్టులో అదానీ, గూగుల్ భాగస్వామ్యం స్పష్టమైంది. జగన్ దెబ్బతో టీడీపీ నేతలు గొంతులు సవరించుకుంటున్నారు. ఎంత దాచేద్దామనుకున్నా జగన్ చేసిన పని బయటకు రావడంతో సీఎం చంద్రబాబు ఈ విషయాన్ని ఎలా కవర్ చేస్తారో అని వైసీపీ నేతలు విమర్శిస్తున్నారు.